Hi friends, welcome to Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మనం స్పెషల్గా అయితే oats upma అయితే చేసేసుకుందామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా హెల్తీగా ఉండే oats upma అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అందులోకి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే పోసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఉల్లిపాయ అయితే హాఫ్ ముక్క అయితే వేసేసుకోండి. ఆ తర్వాత ఒక టమోటా వేసేసుకోండి కట్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే కొన్ని అయితే క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. వెజిటబుల్ ముక్కలు ఏదైనా సరే మీకు ఇష్టమైతే ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా ఇంతే వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అయితే కలిపేసుకుందామండి. ఓకేనా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకైతే మనం నెక్స్ట్ వచ్చేసి అయితే ఆవాలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఓకేనా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే కొద్దిగా అయితే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుకుంటూనే ఉండండి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అయితే పసుపు అయితే యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత అయితే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకైతే ఇలాగైతే ఒక్క టెన్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకుంటే మెత్తగా అయిపోతాయండి, ముక్కలన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఇలాగైతే oats upma చేస్తే చాలా హెల్దీ అండి. పిల్లలకి చేసి పెట్టినా మనం తిన్నా సరే చాలా హెల్దీగా ఉంటుందన్నమాట. ఇలా అయితే వారంలో ఒక టూ టైమ్స్ అయినా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ ఫుడ్ కదా అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, ముక్కలు అయితే చాలా చక్కగా మగ్గిపోయినాయి కదా అండి. ఇంకొకసారి అయితే కలిపేసుకొని ఇందులోకైతే మనమైతే ఒక కప్పు దాకా అయితే ఓట్స్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఒక కప్పు అయితే ఓట్స్ అండి ఇలా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా కలిపేసుకుందామండి. ఇప్పుడైతే ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఇలా అయితే ఒకసారి అయితే కలిపేసుకొని మొత్తం కలిసేలాగైతే కలిపేసుకొని దీని మీద అయితే ప్లేట్ అయితే పెట్టేసుకొని అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. ఓకే అండి, కుక్ అయిపోయిందనమాట. ఇంకా ఇలా కలుపుకుంటూ ఉంటే ఓకేనండి. ఇంకా oats upma అయితే రెడీ అయిపోయినట్టే. చాలా హెల్దీ ఫుడ్ అండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాం కదా. Thank you for watching అండి.